హాయ్ హలో నమస్తే. స్ప్రింగ్ ఆనియన్ పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Spring onions are high in fiber.
So మనకు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ దొరికినప్పుడల్లా ఇలా పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసి కలుపుకోండి. ఇప్పుడు ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉడకడానికి మామూలుగా వేరే వాటితో పోలిస్తే టైం కొద్దిగా ఎక్కువనే పడుతుంది. సో ఈ కర్రీ చేసేటప్పుడు కొద్దిగా పేషెన్సీతో చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అది లో ఫ్లేమ్ లోనే కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉల్లి పొరక ఉడికిందో లేదో ఒకసారి ఒకటి కొద్దిగా తీసుకొని స్మాష్ చేసి చూడండి. అది ఉడికితే మంచిగా స్మాష్ అయిపోతుంది. అలా స్మాష్ అవ్వకపోతే ఇంకా కొద్దిసేపు లో ఫ్లేమ్ లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదైతే మంచిగా ఉడికిపోయింది చూడండి. లేతగా ఉన్నాయి తీసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఉడికించుకున్న కందిపప్పును ఇందులోకి యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒక స్పూన్ తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనకు రుచికి సరిపడంత ఉప్పు, కారం యాడ్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్ లోనే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, లేదంటే పప్పు అంతా దగ్గరకు వచ్చేసి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. మనకు కావాలంటే కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకొని చారులా కూడా చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచిగా ఉప్పు కారం అంతా మంచిగా బట్టి అన్ని కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా చూసుకున్న తర్వాత మనకు కొద్దిగా పల్చగా కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్ లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. మనకు వేడి వేడి టేస్టీగా ఉన్న ఎంతో ఫైబర్ రిచ్ ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ పప్పు మనకు రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్ లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.